రాజమండ్రిలో స్పెషల్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్స్ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పంపిణీ చేశారు.
ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దే విధంగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు మంత్రి లోకేష్ శ్రీకారం చుట్టారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. సిటీలో అప్గ్రేడ్ అయినటువంటి Annapurnampeta senior national basic school, V L Puram Syamalamba municipal corporation school, Morampudi special municipal corporation ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్స్ను శుక్రవారం ఉదయం పంపిణీ చేశారు. ఆయా పాఠశాలలో అప్గ్రేడ్ చేసినటువంటి తరగతి గదులను ప్రారంభించి ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రైవేట్ పాఠశాలలో సీట్లకు సిఫార్సు లేఖల కోసం తల్లిదండ్రులు వస్తూ ఉంటారని గుర్తు చేసుకున్నారు. అయితే వచ్చే రెండు మూడు ఏళ్లలో ప్రభుత్వ పాఠశాలలో కూడా సీటు కోసం సిఫార్సు చేయమని తమ దగ్గరకు లేఖల కోసం వచ్చేలా విద్యా వ్యవస్థలో మార్పులు రాబోతున్నాయని పేర్కొన్నారు. ఆ దిశగా మంత్రి లోకేష్ మార్పులు తెస్తున్నారని ఆయన వివరించారు. ఇక ఇప్పటి వరకు పాఠశాల స్థాయిలోనే మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తే విద్యార్థులకు నాణ్యమైన రుచికరమైన ఆహారం ఉంటేనే బాగా చదువుతారని భావించి జూనియర్ కాలేజీల్లో కూడా మధ్యాహ్న భోజన పథకం మంత్రి లోకేష్ ప్రవేశపెట్టినట్లు ఆయన పేర్కొన్నారు. గతంలో జగనన్న గోరుముద్ద వంటి పేర్లతో పథకాలు పెడితే కూటమి ప్రభుత్వం డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజన పథకాన్ని అందుబాటులోకి తెచ్చిందని ఎమ్మెల్యే వాసు హర్షధ్వానాల మధ్య వివరించారు. అలాగే సిటీలోని senior national basic school, Syamalamba school, Morampudi స్కూల్స్లో ఎనిమిదో తరగతి వరకు మాత్రమే ఉండగా తల్లిదండ్రుల విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకుని హై స్కూల్స్గా మార్చాలని ప్రతిపాదన పంపిన వెంటనే ప్రభుత్వం ఆమోద ముద్ర వేసిందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వివరించారు. ఇక ఇన్నాళ్లు భయపడుతూ వస్తున్నటువంటి బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ల పని పడుతున్నామని ఇప్పటికే చాలా మందిని గుర్తించామన్నారు. ఇక ఎవరైనా ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే చర్యలు చేపడతామని, భయం లేకుండా స్వేచ్ఛగా జీవించేటువంటి పరిస్థితులు కల్పించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయంగా వివరించారు. ఈ కార్యక్రమంలో Settibalija corporation chairman Kudupudi Satyababu, Telugu Desam party నాయకులు మజ్జిరాంబాబు, మాలే విజయలక్ష్మి, చింతా జోగనాయుడు, పోలాక పరమేష్, శానాపతి సత్యబాబు, కిలపర్తి నాగభూషణం, దాస్యం ప్రసాద్, భువనేశ్వరి, ఆడా లక్ష్మీనారాయణ, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కటే ఆలోచన గౌరవ మంత్రి లోకేష్ గారిది, రేపటి రోజున ఇప్పుడు ఏదైతే నా ఆఫీస్కి వస్తూ ఉంటారు, ఆ ప్రైవేట్ స్కూల్కి ఒక లెటర్ ఇవ్వండి, ఈ ప్రైవేట్ స్కూల్కి ఒక లెటర్ ఇవ్వండి, ఆ కాలేజ్కి ఒక లెటర్ ఇవ్వండి, ప్రైవేట్ కాలేజ్కి అడ్మిషన్ కోసం అని లెటర్లు తీసుకెళ్తారు. ఇది మొదటి సంవత్సరం సంస్కరణలు తీసుకొచ్చి మొదటి సంవత్సరం. లోకేష్ గారి ఆలోచన ఎంత గొప్పగా ఉందంటే వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎమ్మెల్యే లెటర్లు ఇచ్చే పరిస్థితికి తీసుకురావాలన్నది ఆయన యొక్క ఆలోచన.